హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మన వీడియో ఏంటి అంటే Rajahmundry ట్రిప్లో భాగంగా మేము ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ iskcon temple అనేది మనకి కోటిపల్లి బస్ స్టాండ్ ఉంది కదండి, కోటిపల్లి బస్ స్టాండ్ నుంచి ఒక వన్ పాయింట్ వన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్సేనండి. అండ్ ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకి గౌతమి ఘాట్ ఉంటుంది కదండి, గౌతమి ఘాట్ రోడ్లోనే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఇవన్నీ వస్తాయి లైన్గా. తర్వాత రివర్ బే వస్తుందండి. రివర్ బే పక్కనే మనకి iskcon temple అనేది ఉంటుంది. ఈ రోడ్లోనే మనకి చాలా టెంపుల్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ అయితే మనం ఇస్కాన్ టెంపుల్ని చూసేద్దాం. మనకి ఈ Rajahmundryలో ఉన్న iskcon temple అనేది second biggest iskcon temple in South India. మన బెంగళూరు తర్వాత ఇదేనండి the biggest iskcon temple అనమాట. మనకి ఇదిగోండి, ఇదేనండి iskcon temple. దీని టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి వన్ పిఎం వరకు ఉంటుందండి. తర్వాత వన్ పిఎం నుంచి ఫోర్ థర్టీ పిఎం వరకు ఉండదు. నెక్స్ట్ మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఉంటుందండి. ఇదేనండి మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో మనకి చెప్పులు అయితే ఎక్కడ పడితే అక్కడ వదిలేయడానికి అయితే లేదండి. మనకు ఒక బ్యాగ్ అనేది ఇస్తారు, పక్కనే కౌంటర్ ఉంటుంది. ఆ బ్యాగ్లో మనం స్లిప్పర్స్ వేసుకుని పెట్టుకోవచ్చు. మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి మనకి అది. ఇలా లోపలికి ఎంటర్ అయిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి లెగ్స్ అవి వాష్ చేసుకోవడానికి ట్యాప్స్ అవి ఉంటాయండి. మనకి రైట్ సైడ్ ఏమో డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి ఆ హట్ ఉంది కదండి, అదే గోశాల అనమాట. మనం కావాలి అంటే ఆ కౌస్కి ఫీడ్ చేయొచ్చు కూడా. ఇలా పైకి వెళ్ళిపోతే మనకి దర్శనానికి మార్గం అండి. పైకి వెళ్ళిన తర్వాత ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మనం లోపలికి వెళ్ళడానికి ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలా రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్ళి ఇలా చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసి అప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలండి. మనకి ఇలా టెంపుల్ ప్రదక్షిణ చేస్తుండగా మనకి ఇక్కడ దశావతారాలు అనేవి కనిపిస్తాయండి. చిన్న చిన్న ఉపాలయాల్లాగా పెట్టారండి. ఈ పది ఉపాలయాలన్నీ దర్శించుకుని ఒక ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుందండి. అలా మనం లోపలికి వెళ్ళొచ్చు. ఈ ఉపాలయాల్లో ఉన్న దశావతారాలు అన్నీ పాలరాతితో చేసినవండి. విగ్రహాలు అనేవి చాలా బాగుంటాయి. మొత్తం అంతా డీటెయిల్గా చూపిస్తాను టెంపుల్, చూసేయండి. మనకి మొత్తం ఈ iskcon temple అనేది ఒక టూ ఏకర్స్లో ఉంటుందండి. మనకి బ్యాక్ సైడే మనకి గోదావరి రివర్ అనేది ఉంటుంది ఆనుకునే. అండ్ మనకి iskcon temple అనేది Rajahmundryలో టూ థౌజండ్ సిక్స్లో కన్స్ట్రక్షన్ అనేది చేశారండి. ఇది ఇస్కాన్ గ్రూప్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఇస్కాన్ అంటే మీ అందరికీ తెలిసిందే, International Society for Krishna Consciousness. దీంట్లో మనకి శ్రీ వామన అవతారం చూడండి, మనకి అవతారాలన్నీ పాలరాతితో చెక్కేసి ఉన్నాయి. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి చూడడానికి. ఇలా ఈ సైడ్ రోడ్ ఉంది కదండి, ఈ సైడ్ రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి బ్యాక్ సైడ్ ఉన్న గౌతమి ఘాట్లో గోదావరి రివర్కి మనకి వే అనేది ఉంటుంది. అక్కడ బోటింగ్ కూడా ఉంటుందండి. బోటింగ్ కూడా చేయొచ్చు మనం కావాలనుకుంటే. ఇక్కడ నుంచి మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మనకి ఇంకా మిగతా అవతారాలు అనేవి ఉంటాయండి. ఇలా చిన్న ఉపాలయాల రూపంలో పరశురామ అవతారం, టెంపుల్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా పెద్దది. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కాసేపు కూర్చొని మనం మెడిటేషన్ కూడా చేసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, పిన్ డ్రాప్ సైలెన్స్తో అయితే ఉంటుందండి. iskcon temple యొక్క ఫౌండర్ ఎవరు, దానికి సంబంధించిన హిస్టరీ ఏంటో చూద్దామండి. మనకి ఫౌండర్ వచ్చేటప్పటికి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. మనకి ప్రతి ఇస్కాన్ టెంపుల్లో ఆయన ఐడల్ అనేది ఇలా కూర్చుని మెడిటేషన్ చేస్తున్నట్టు ఒక ఐడల్ అనేది ఉంటుంది. అది ఆయన ఐడలేనండి, ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద ఆయనదేనండి ఇది. మనకి ఫస్ట్ న్యూయార్క్లో నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఫస్ట్ iskcon temple అనేది అక్కడే పెట్టారండి. ఈయన మన ఇండియా అయినే అండి. కాకపోతే మన ఈ కృష్ణ మూమెంట్కి సంబంధించిందంతా ఈ వెస్ట్రన్ కంట్రీస్లో కూడా తెలియాలి అని చెప్పి ఇక్కడి నుంచి ఈయన వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళి మన కృష్ణ కృష్ణ మూమెంట్కి సంబంధించిందంతా అక్కడ స్ప్రెడ్ చేశారండి. అందుకనే ఫస్ట్ మనకి న్యూయార్క్లో మనకి ఫస్ట్ iskcon temple organisation అనేది స్టార్ట్ చేశారు. అలా ఇప్పుడు మనకి వరల్డ్ వైడ్గా more than eight hundred temples అనేవి ఉన్నాయండి ఇస్కాన్ టెంపుల్స్. మెయిన్ మనకి హెడ్ క్వార్టర్స్ వచ్చేటప్పటికి మాయాపూర్, వెస్ట్ బెంగాల్, ఇండియా. ఇండియాలోనే మనకి హెడ్ క్వార్టర్స్ అనేది ఉందండి. అసలు మనకి ఈ ఇస్కాన్ అనేది భక్తి వేదాంత స్వామి వారు మనకి ఇస్కాన్ అనేది అసలు ఎలా స్టార్ట్ చేశారు, ఈ శ్రీకృష్ణ మూమెంట్ అనేది ఎలా తీసుకొచ్చారు అనేది తెలియాలి అంటే మనకి ఈ హిస్టరీ అనేది తెలియాలండి. ఫస్ట్ అసలు ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే కనుక శ్రీ చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు వీళ్ళిద్దరూ బ్రదర్స్ అండి. మెయిన్గా మనకి ఇస్కాన్కి సంబంధించిన ప్రిన్సిపల్స్ అన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే భగవద్గీతలోంచి అండ్ శ్రీమద్ భాగవతంలోంచి తీసుకున్నారండి. మనకి భగవద్గీత నుండి హరే కృష్ణ మూమెంట్ అనేది స్టార్ట్ చేసి దాన్ని ఇదివరకు ఓరల్ ట్రెడిషన్ మాత్రమే ఉండేదండి. టీచర్ నుంచి స్టూడెంట్కి ఓరల్గానే ప్రిన్సిపల్స్ అన్నీ ఓరల్గానే టీచ్ చేసేవారండి. దాని తర్వాత శ్రీ చైతన్య మహాప్రభుకి ఫాలోవర్స్, డివోటీస్ చాలామంది పెరిగారండి వాళ్ళ స్పీచెస్కి. దాని తర్వాత మెయిన్గా ఫస్ట్ బుక్ అనేది మనకి శ్రీ చైతన్య మహాప్రభు ఏవైతే ప్రిన్సిపల్స్ అనేవి చెప్పారో దానికి సంబంధించిందంతా ఒక బుక్ కింద రెడీ చేసి ఎయిటీన్ నైంటీ సిక్స్లో కెనడాలో మెక్గిల్ యూనివర్సిటీకి సెండ్ చేశారండి. ఈ బుక్ని సెండ్ చేసింది భక్తి వినోద ఠాకూర. దాని తర్వాత నుంచి ఠాకూర్స్ సన్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి శ్రీల ప్రభుపాదకి గురువు అండి, గురువు కింద మారారు. అక్కడి నుంచి ఈ శ్రీల ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారు ఇక్కడే కాకుండా మనకి వెస్ట్ సైడ్ ఆఫ్ the పీపుల్కి ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళకి కూడా మనకి కృష్ణ మూమెంట్ అనేది తెలియాలి అని చెప్పి ఇక్కడి నుంచి ఈయన యుఎస్ఏ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో వెళ్ళి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో న్యూయార్క్లో ఫస్ట్ టైం మనకి ఈ ఇస్కాన్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేశారండి. అలా మనకి ఇస్కాన్ అనేది స్టార్ట్ అయిందండి. ఈ ఇస్కాన్ అనేది చాలా క్విక్గా హోల్ వరల్డ్లో చాలా మేజర్ సిటీస్లో ఎయిట్ హండ్రెడ్ ప్లస్ టెంపుల్స్ అనేవి ఇప్పుడు ఉన్నాయండి. అలా మనకి ఇస్కాన్ హరే కృష్ణ మూమెంట్ అనేది వరల్డ్ వైడ్గా స్ప్రెడ్ అయింది. అందుకనే ఇస్కాన్ టెంపుల్లో వీళ్ళందరి స్టాచ్యూస్ అనేవి కంపల్సరీగా ఉంటాయండి. మనకి భక్తి వేదాంత స్వామి ప్రభుపాద వారి స్టాచ్యూ ఇలాగ మెడిటేషన్లో ఉన్నట్టు ఒక స్టాచ్యూ అనేది ఉంటుంది. అండ్ శ్రీకృష్ణ మహాప్రభు వారిది, నిత్యానంద ప్రభు వారిది కూడా మనకి కృష్ణుడి కంటే ముందు ఫస్ట్ ఇద్దరి మెయిల్ ఇలా డ్యాన్స్ వేస్తున్నట్టు ఉంటుంది కదండి ఐడల్, అది వాళ్ళదేనండి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు డీటెయిల్గా చెప్తాను. ఇదంతా బ్యాక్ సైడ్ అండి. ఈ బ్యాక్ సైడ్ మనకి క్వార్టర్స్ లాంటివి ఉంటాయండి. ఇక్కడ ఇస్కాన్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సంబంధించింది బ్యాక్ సైడ్ వాళ్ళు ఉండడానికి ప్లేస్ అనేది ఉంటుంది. అండ్ దాని బ్యాక్ సైడే మనకి గోదావరి రివర్ అనమాట. కూర్మ అవతారం. నైట్ టైం అయితే మనకి ఇస్కాన్ అనేది ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి ఆ లైటింగ్స్లోను. కింద అయితే మనకి వాటర్ ఫౌంటైన్స్ అవి కూడా ఉంటాయి. లైట్స్ వేసిన తర్వాత అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి చూడడానికి. అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో మనకి ఆల్రెడీ చెప్పాను కదండి, భక్తి వేదాంత స్వామి వారిది విగ్రహము అవి ఉంటాయి. వరాహ అవతారం. లైట్స్ అయితే ఆన్ చేశారండి. ఇంకా కొంచెం చీకటి పడితే మనకి ఆ లైట్స్ వెలుగులో మనకి టెంపుల్ అనేది బ్లూ కలర్ కదండి, మొత్తం చాలా హైలైట్ అయ్యి చాలా బాగా కనిపిస్తుంది. ఇదే మనకి లాస్ట్ అవతారం అండి, ధ్వజస్తంభం, శ్రీ నరసింహ అవతారం. మనకి ఇక్కడతో చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పది అవతారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి. ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇలా లోపలికి వెళ్తుండగానే పైన ఎంట్రన్స్లో మనకి ఇస్కాన్ స్లోగన్ ఉంటుందండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా లోపలికి ఎంటర్ అవగానే మనకి లెఫ్ట్ సైడ్ తులాభారం అనేది ఉంటుందండి. అక్కడి నుంచి అలా కొంచెం ఫ్రంట్కి వెళ్ళగానే మన గరుత్మంతులు ఉంటారు. గరుత్మంతుడికి స్టార్టింగ్ నేను ఇందాక చెప్పాను కదండి, ఫస్టే మనకి శ్రీ చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు ఉంటారని చెప్పి అది వాళ్ళ విగ్రహమేనండి. దాని తర్వాత రాధా గోపీనాథ్ అంటే కృష్ణుడు రాధా. దాని తర్వాత జగన్నాథ్ బలరామ సుభద్రాదేవి విగ్రహాలు ఉంటాయి. దాని తర్వాత గోవింద శ్రీనివాస్ అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది ఉంటుందండి. చాలా కళగా ఉంటుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే. ఆ లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుందండి. ఈ పక్కనైతే మనకి షాపింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి రాధాకృష్ణుల విగ్రహాలు, పాలరాతి విగ్రహాలు ఉంటాయండి. కావాలంటే మనం తీసుకోవచ్చు. దాని పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. ప్రసాదం అనేది తీసుకోవచ్చు. దర్శనం అయిపోయిన తర్వాత మెట్ల దిగి కిందకు వచ్చిన తర్వాత కింద వేదిక ఎగ్జిబిషన్ ఉంటుందండి. అండ్ లెఫ్ట్ సైడే మనకి ప్రసాదాలు అనేవి ఇస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.